వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పిలిపించిన మేరకు రైతుల పక్షాన పోరాడేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, రైతు నాయకులు, రైతులు ఈరోజు కదిరి నియోజకవర్గ నలుమూలల నుండి తరలి వచ్చి కదిరిలో గల్లీ గల్లీన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకొని రైతు కండువాలు మెడలేసుకొని ఇది మా సమస్య, ఈ సమస్యను తీర్చండి ప్రభు అని చెప్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి దున్నపోతు నిద్ర నిద్రపోతున్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవించుకుంటూ మేము పంటలు వేశాం, వెన్ను దశకు వచ్చాయి, ఈ పొద్దుటి కూడా మాకు యూరియా సరఫరా అందుబాటులో లేదు. గత ఐదేళ్లలో ఏ పొద్దు కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎరువుల కోసం క్యూలైన్లు కట్టిన పాపాన పోలేదు. ఆ రోజున రైతు భరోసా కేంద్రాలలో అప్లై చేసుకున్న వాళ్ళకి అప్లై చేసుకున్నట్లు కావాల్సినంత ఎరువు వాళ్ళ ఇళ్ళ దగ్గరికి సప్లై చేసే కార్యక్రమం. ఈ రోజున రైతులు వన్ బిల్లు, ఆధార్ కార్డులు, వాళ్ళకి కావాల్సిన పాస్బుక్లు, ఫోటోస్టాట్ చేసుకొని మీ రైతు భరోసా కేంద్రాల చుట్టూ, పిఎస్సిఎస్ల చుట్టూ అయా ప్రభు ఒక మూట యూరియా ఇయ్యని అడక్కతినే పరిస్థితి తీసుకొచ్చి పెట్టినారు. అయా నువ్వు విజనరీ ఏం చెప్తున్నావు, ఆడికాడికి వానలు పడినాయి, మా ప్రాంతంలో దరిదాపున పది శాతం కూడా పంటలు పండించడం లేదు, ఈ పది శాతానికే నువ్వు యూరియా సప్లై చేయలేకున్నావే, సంపూర్ణంగా పంట విస్తీర్ణ జరిగి ఉంటే కనుక మా పరిస్థితి ఏ విధంగా ఉండని చెప్పి మాకు పంటలు పండటంలా, నీళ్లు లేవు, అరా కరా బోర్ల కింద ఉన్న నీళ్ళల్లో మేము గడ్డి ఓ గాదా వేసుకుంటే ఆ గడ్డి పెరిగేదానికి కూడా మాకు యూరియా అవసరం, మాకు యూరియా సప్లై చేయాలంటే చేయలేని పరిస్థితులు ఉన్నావు. ఏవైనా సరే నీ విజనరీ ఎక్కడ పోయిందో మాకు అర్థం కావడం లేదు. ప్రజల్ని ఇబ్బంది పెట్టడం తప్ప, కళ్ళు మూసుకొని పాలన చేస్తున్నావు తప్ప, మీ నాయకులు మీ ఎమ్మెల్యేలు దోచుకోవటం దాచుకునే కార్యక్రమంలో ఉన్నారు తప్ప రైతులకు మేలు చేయాలా ప్రజలకు మేలు చేయాలనే ఆలోచనలో ఎక్కడే కానీ లేరని చెప్పి ప్రజలకు ఈరోజు అర్థమైపోయింది. కాబట్టే వేలాదిగా రైతులు కదిరికి తరలి వచ్చి మా తరపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాడుతూ ఉంది, మేము కూడా సంఘీభావం తెలపాలా, మేము కూడా రావాలని చెప్పి ఆర్డీఓ ఆఫీస్ దగ్గరికి వచ్చి ఎద్దల బండ్లు కట్టుకొని మోటార్ సైకిల్ ర్యాలీ పెట్టుకొని ఘనంగా రైతులు ఈ బుద్ధుడు ఇక్కడికి వచ్చి తరలి వచ్చి ఆ జగన్మోహన్ రెడ్డి గారికి మురవించుకుంటున్నారు. అయ్యా ఆయన చేయడు, నువ్వైనా ముళ్ళు భరత పొడిచి ప్రభుత్వాన్ని అప్పుడైనా మేలుకుంటుందా మీ ప్రభుత్వాన్ని. ఏ సమస్యలైనా జగన్మోహన్ రెడ్డి ముందుకు రావాలా, ఆయన ముళ్ళు భరతతో పొడవాలా, ఆ తర్వాత మీరు మేల్కొని కేంద్ర ప్రభుత్వానికి ఒంగూరుకు లేఖ రాయాలా, ఇదో ఇస్తున్నాం తొందరలో అని చెప్పే కార్యక్రమం జరగాల. ఏదైనా లాస్ట్కి ఎక్కడ తిరుగుతోందంటే ఆ జగన్మోహన్ రెడ్డి గారి చుట్టే తిరుగుతోంది, ఎక్కడా లేదు. ఇప్పటికైనా గమనించండి, రాబోయే నాలుగేళ్లకైనా నెక్స్ట్ సీజన్లకైనా అని చెప్పి యూరియాని సక్రమంగా సరఫరా చేయమని చెప్పి, రైతులకు ఇవ్వాల్సిన సక్రమంగా అందివ్వాలని చెప్పి, రైతుకు రావాల్సిన ఆల్రెడీ ఒక సంవత్సరం సంబంధించిన రైతు భరోసాని ఎగ్గొట్టి పెట్టినారు మీరు. రాబోయే రోజుల్లో నా సకాలంలో ఏమని చెప్పి కోరుకుంటూ ఈ ప్రభుత్వానికి హితో పలుకుతున్నాం. ప్రజాపక్షాన నిలబడండి, మీకు పుట్టగతులుంటాయి. లేకపోతే కనుక ప్రజలు తిరుగుబాటు చేసి మిమ్మల్ని ఎంటబడే రోజులు వస్తాయని పిలుపునిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.